రేపు మనకు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఎన్నికలలో మనము సిద్ధంగా ఉన్నాం, అది అందరికీ తెలుసు. కానీ మనం ఎట్లా ఏం చేసుకోవాలి ఏంది అనేది ఒకసారి మీ అందరితో కూడా మాట్లాడడానికి, మరందరినీ కలవడానికి మా ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. మరి కార్యక్రమంలో అందరూ కూడా కలిసి వచ్చినందుకు చాలా సంతోషం. ఎప్పుడు వచ్చినా కూడా మనం అందరం కూడా ఎన్నుకో ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఎందుకు తెలుసు కదా మీ అందరికీ. ఈ రెండు సంవత్సరాలల్లా మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందో మరి ఏం చేయలేదో మీరే వాళ్ళు వచ్చినప్పుడు అడగాలి. ఎందుకంటే మొన్ననే సర్పంచ్ ఎన్నికలు అయినాయి. సర్పంచ్ ఎన్నికలలో మేమే మొత్తం గెలుస్తాం, ఏ వందకు వంద మాయే అన్నారు. ఇవాళ వచ్చినాయి ఆ వందకు వంద ఎక్కడ వచ్చినాయి? అధికార పార్టీలో ఉన్నారు, మరి అన్నీ ఉన్నాయి, అన్ని హంగులు బొంగులు అన్నీ ఉన్నప్పటికీ కూడా మరి ఇవాళ దాదాపుగా ఇవాళ సగానికి సగం మన బీఆర్ఎస్ పార్టీ అంతటా కూడా సర్పంచులు అన్నీ కూడా గెలుచుకోవడం జరిగింది. మరి రేపుగా మళ్ళా ఈ సర్పంచులు గుర్తులేని వాటిల్నే గిట్ల గెలిచిండ్రంటే రేపు మరి గుర్తులు వస్తాయి కదా, మున్సిపాలిటీ ఎన్నికలైనా మరి రేపు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు వచ్చినా గుర్తులు వస్తాయి. మరి ఆ గుర్తులు వచ్చినాక కారు గుర్తు పెట్టుకొని, మరి కేసీఆర్ బొమ్మ పెట్టుకొని, మరి ఇక్కడ ఉన్నటువంటి రమణారెడ్డి గారి బొమ్మ పెట్టుకొని, మరి ఇక్కడ ఉన్నటువంటి మరి మాజీ కౌన్సిలర్లు అందరూ కూడా పనిచేసిండ్రు, చైర్మన్ గారు పనిచేసిండ్రు అని అందరం దగ్గరికి పోతే ఏమవుతుంది, వాళ్ళకు ఒక్క ఓటు కూడా పడది, పోని పోని అని ఎలగొట్టే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇక రేపు మళ్ళీ ఎన్నికలు పెట్టాలంటే భయపడతారు. కాబట్టి కానీ తప్పదు, ఎన్నికలు పెట్టాల్సి వస్తుంది. మరి వచ్చినప్పుడు అందరం కూడా అడగాలి, నువ్వు ఇస్తామన్నటువంటి ఆరు గ్యారెంటీలు ఏమైనాయి? మరి నాలుగు వందల ఇరవై ఆరు ఎన్ని గ్యారెంటీలు ఎన్ని ఆరు గ్యారెంటీలు ఇచ్చిండ్రు. ఏమేమో బాగా ఇంత పొడుగు చాటభారతం అంత చెప్పిండు ఆయన. ఆ చెప్పిన దాంట్లో ఒక్కటి లేదు, ఈ గ్యారెంటీలలో ఏది లేదు, దాంట్లో ఏది లేదు, ఉన్నాయన్నీ ఎగ్గొట్టిండు. ఎగ్గొట్టిండా ఎగ్గొట్టలేదా? ఆ రోజు మనం ఏం చేసినాం, కేసీఆర్ సార్ ఇచ్చినవి రెండు వేల పెన్షన్ ఇచ్చేదానికి నాలుగు వేల పెన్షన్ ఇస్తా అంటే అందరు నమ్మిండ్రు. నమ్మితే ఇవాళ ఏమైంది, గవ్వే రెండు వేలు కూడా కింద మీద పడి ఇయ్యలేని పరిస్థితి ఉన్నది. మరి ఇవాళ తులం బంగారం అన్నాడు. మరి ఇక్కడ మా మహిళా సోదరుమణులు ఉన్నారు, అందరికీ కూడా ఇరవై ఐదు వందలు అన్నాడు. ఆ ఇరవై ఐదు వందలు ఏమైనాయి? మరి ఏది లేదు. చదువుకున్న పిల్లలందరికీ స్కూటీలు అన్నాడు. మరి వాళ్ళకి ఇవన్నీ ఏమి చేయలే. కనీసం మన కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మరి పుట్టింటి నుంచి కదా ఒక చీర పంపినట్టుగా ఒక ప్రేమతో ఒక అన్నగా తండ్రిగా ప్రతి పండుగకు, దసరా బతుకమ్మ పండుగకు, మరి అదేవిధంగా క్రిస్టమస్కి, మరి అదేవిధంగా మరి రంజాన్కి చీరలు పంపేది. ఇవాళ వస్తానయా చీరలు? వచ్చినాయా? ఇచ్చిన వాటిని కూడా ఎగ్గొడతారు. మనం ఇక్కడ ఒకసారి ఆలోచించాలి, ఎందుకంటే ఇచ్చే వాటిని కూడా ఎవరన్నా మరి పక్కకు తప్పిస్తారా చెప్పుండ్రి? ఇచ్చే వాటికి ఇవ్వడానికి కూడా ఏమైతుంది వీళ్ళకి ఒకసారి మనం ఆలోచన చేసి అందరు కూడా అడగండి. ఇవాళ మరి ఇక్కడ ఈ జంగేడ్లో మరి గత కౌన్సిలర్గా ఉండి పూలమ్మ గారు ఇక్కడ అనేకమైనటువంటి అభివృద్ధి పనులు చేసిండ్రు రమణారెడ్డి గారి సహకారంతో. మరి ఇక్కడ మనము ఇండ్లు కూడా మనం మన హయాంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు తెచ్చినాం. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చి మనం అందరికీ కూడా మరి ఆ రోజు ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకున్నాం. కానీ ఇవాళ వచ్చినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధి ఏం చేసిండో మీ అందరికీ కూడా తెలుసు. మళ్ళీ వాటందరినీ కాదని ఇక్కడ ఉన్నోళ్ళు ఏదో మనోళ్ళు కాదన్నట్టు, ఇక్కడ ఉన్నోళ్ళు మన ప్రజలు కానట్టు బయట మరి ఒకటి వచ్చినట్టున్నట్టుగా చేసి వేరే వాళ్ళని ఎంపిక చేసి ఇవ్వడం జరిగింది. అంటే ఇవాళ ఎట్లా ఉన్నదంటే వీళ్ళ పరిపాలన మరి ఒక అవగాహన లేనటువంటి పరిపాలన, ఒక కుళ్ళు కుతంత్రాలతోని భయభ్రాంతులకు గురి చేసేటువంటి ఇవాళ పాలన జరుగుతూ ఉన్నది. కాబట్టి దయచేసి ఇట్లాంటి పాలన ఎక్కువ రోజులు కొనసాగదు. మళ్ళీ రేపు రాబోయే రోజులలో తప్పకుండా ఇవాళ ఎక్కడున్నా ఇవాళ ఏం చెప్పిండు ఈయన, కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో ఉంటాడు అని ఒకటే ఒక మాట ఓ దాంట్లో డబ్బాల గడగరాలు వేసి కొట్టినట్టు కొట్టి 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 చెప్పిండు. ఇవాళ ఎక్కడుంటేంది కేసీఆర్ గారు ఉన్నప్పుడు అద్భుతంగా నా భూతో నా భవిష్యత్ అన్నట్టు పనులు జరిగినాయా జరగలేదా? మన bhupalpally తీసుకోండి ఒక్కసారి, ఎక్కడ bhupalpally, ఎక్కడ హైదరాబాదు, ఇవాళ మెడికల్ కాలేజ్ ఏంది, ఇక్కడ మరి ఇవాళ కలెక్టర్ ఆఫీస్ ఏంది, ఎస్పీ ఆఫీస్ ఏంది, ఇవాళ క్యాంప్ ఆఫీసు, ఇవంతా అభివృద్ధి కాదా? ఇవాళ డబుల్ రోడ్లు అయితే ఏంది, ఎంత అభివృద్ధి జరిగింది? ఇవాళ సింగరేణి వాళ్ళకి డబుల్ వెయ్యి క్వార్టర్లు తెచ్చినాం. ఇవాళ గిన్ని మంచి పనులు చేసిండ్రా చేయలేదా? మంచి పనులు చేసిన వాళ్ళని ఎన్నుకోవాలి కానీ మంచి పనులు చేసిన వాళ్ళ మీద బుర్ర చల్లుతాం, ఈయన ఫామ్ హౌస్లు ఉంటాడు, గిది ఉంటాడు, గది ఉంటాడు అని చెప్పిండు. మాయ మాటలు దొంగ మాటలు చెప్పి ఇవాళ అబద్ధాల పునాల పునాదుల మీద ఇవాళ గద్దెనెక్కినటువంటి ప్రభుత్వం ఎక్కువ రోజులు కొనసాగదు అని మనం అందరం కూడా గుర్తెరిగి ముందుకెళ్ళాలి. రేపు వాళ్ళు వచ్చినప్పుడు కూడా అందరినీ మరి ప్రశ్నించాల్సినటువంటి మరి సమయం ఆసన్నమైంది అని మనందరం కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ మన bhupalpallyలో అనేకమైనటువంటి అభివృద్ధి జరిగింది గత మన ఎమ్మెల్యే గారి హయాంలో. మళ్ళీ రేపు రాబోయే రోజులలో కూడా తప్పకుండా కౌన్సిలర్లు మన వాళ్ళు ఎక్కడికక్కడ ఇవాళ ఉత్సాహంగా ఉన్నారు. ఇవాళ రెండు సంవత్సరాల అధికార పార్టీలో ఉన్నా కూడా వాళ్ళ పార్టీలో పోటీ చేయడానికి మేము సిద్ధంగా లేము. అక్కడ అయిపోయింది రెండు సంవత్సరాలలో మొత్తం తెలిసిపోయింది, అక్కడ ఏమీ లేదు, అబద్ధాలు అబద్ధాలు అనేది అందరికీ తెలిసిపోయి ఇవాళ అక్కడ ఉన్న వాళ్ళందరూ బాధపడుతున్నారు, అయ్యో మేము ఏమో ఉంటుంది అనుకోని అక్కడికి పోయినాం, కానీ అక్కడ పోతే ఏమి లేదు, మొత్తము అబద్ధాల మయము మరి అని వాళ్ళందరూ బాధపడే పరిస్థితికి వస్తూ ఉన్నది. కాబట్టి ఉన్న వాళ్ళం కౌరవులు వంద మంది ఉన్నా ఏమైంది, ఓడిపోయినరు. ఇవాళ ఐదుగురు పాండవులు ఉన్నా ధర్మమే గెలిచింది. తప్పకుండా ఇవాళ ఉన్న వాళ్ళతోనే మనం రేపు రాబోయే రోజులలో మున్సిపాలిటీలో మన జెండా ఎగరాలే. మన బీఆర్ఎస్ పార్టీ జెండా, మన బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్లు అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. తప్పకుండా రేపు అందరం నిలబడి కష్టపడి మనం చేసిన పని చెప్పుదాం. ధర్మం మన వైపు ఉన్నది, మరి న్యాయం మన వైపు ఉన్నది, భగవంతుని ఆశీస్సులు మనకున్నాయి. తప్పకుండా రేపు రాబోయే రోజులలో మరి ఇదే bhupalpallyలో మనం గెలుస్తామనే నమ్మకం మరి నాకు, రమణారెడ్డి గారికి, ఇక్కడ ఉన్నటువంటి మన అందరికీ కూడా ఉంది. తప్పకుండా ఆ దిశగా పనిచేసి కష్టపడి ముందుకు పోదాము. మీకు అండగా మేము ఉంటాం. రేపు రెండు సంవత్సరాలు ఉన్నా కూడా వాళ్ళు ఏం లేదు, మళ్ళీ వాళ్ళ గెలిపించినాం అనుకో ఏం చేయరు. మళ్ళీ రేపు మనం గెలిస్తే వాళ్ళ ముక్కు విండి వసూలు చేయొచ్చు, మీరు ఇస్తామన్నాయన్ని ఎందుకు ఇవ్వలేదు అని అడగడానికి అవకాశం ఉంటుంది. మళ్ళా మనం అయ్యో వాళ్ళు అధికారం ఉన్నారు కదా అని మళ్ళీ మనం వేసినాం అనుకో ఏం రాదు, ఇది రాదు నా అది రాదు. మళ్ళీ మనం కనుక బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ప్రధాన ప్రతిపక్షంలో ఉండి వాళ్ళని అడగడానికి అవకాశం ఉంటది అని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ వచ్చి రేపు బెదిరిస్తారు, ఏ మేము అధికారంలో ఉన్నాం, రెండేళ్ళు మేమే ఉంటాం, మీకు ఇల్లు పెట్టిస్తా, మీకు పెన్షన్ పెట్టిస్తా, మీకు ఇరవై ఐదు వందలు వేపిస్తా, ఇవన్నీ అంటారు. ఇవన్నీ వట్టి ముచ్చట్లు. ఇవాళ చెప్తలేడా ఏమున్నది నా దగ్గర కోసుకొని తింటారా నన్ను అంటాడు. ఒక ముఖ్యమంత్రి అనే మాటలే నగవి. ఒకసారి ఆలోచన చేయండి, నన్ను కోసుకొని తింటారా అంటాడా? గట్లా మాట్లాడతాడు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నోడు గట్లా మాట్లాడవచ్చునా? కాబట్టి అందరు కూడా ఆలోచన చేసి విజ్ఞతతోని ముందుకు రావాలి. ఖచ్చితంగా ఎన్నికలు వచ్చినప్పుడు మళ్ళా మనం దేనితోని కొట్టాలో దాంతోనే ఓటు రూపకంగా కొడదామని సందర్భంగా తెలియజేస్తూ.
మొదటి సంవత్సరంలోనే ఒక కార్యక్రమం పెట్టాలి, అది కూడా జంగేడు నుంచే మొదలు పెట్టాలని అన్నప్పుడు మరి మా పూలమ్మ గారు గారు మిగతా పెద్దలందరూ కూడా మా డివిజన్ ప్రెసిడెంట్ గారు అందరూ కలిసికట్టుగా ఇంత మంచి సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు మరొక వారందరికీ కూడా మరొ మరొకసారి ధన్యవాదాలు. ఈరోజు జంగేడు ఇదివరకు ఎట్లుండే, bhupalpally ఇదివరకు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండేదో ఒకసారి మీరందరూ కూడా ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ఎరక ఎరికైనా కదా. ఈరోజు నేను మొదటిసారి ఎమ్మెల్యేగా అయినప్పుడు జంగేడు, కాసింపల్లె, వేషాలపల్లె, పుల్లురామయ్యపల్లె, bhupalpally అన్నీ కలిపి ఆ రోజు మున్సిపాలిటీగా చేయాలంటే కూడా జనం సరిపోతే నగర పంచాయతీ చేసినాం. తర్వాత మున్సిపాలిటీ అయింది. ఈరోజు ఒక జిల్లా కేంద్రం అయింది. అయిందా కాలేదా? ఈరోజు జిల్లా కేంద్రం అయితే ఎట్లా ఈరోజు మన యొక్క ఇంతకుముందు మిత్రుడు చెప్పుడు మన భూములకు ఎట్లా వాల్యూస్ పెరిగినాయి, ఇక్కడ ఉపాధి అవకాశం కొరకు ఎక్కడెక్కడ నుంచో ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ ఎట్లా నివసిస్తున్నారు, ఏ రకంగా బతుకుతున్నారు. మరి ఇన్ని రకాలుగా పట్టణం అభివృద్ధి చెందినప్పుడు ప్రజలకేం కావాలి అంటే తాగడానికి నీరు కావాలి. గతంలో నీళ్ళకి ఎంత ఇబ్బంది ఉండే, ఇప్పుడు నీళ్ళకి ఇబ్బంది ఉందా? కేసీఆర్ గారి పుణ్యం వల్ల మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి స్వచ్ఛమైన గోదావరి నీళ్ళు ఇస్తున్నది మన ప్రభుత్వం. ఇస్తున్నామా లేదా? ఎండాకాలం వచ్చిందంటే ఆ రోజులలో బోర్లు వేయాలి, నీళ్లు లేకపోతే ట్యాంకర్లు పెట్టి నీళ్లు తెచ్చుకోవాలి, సింగరేణుల కాడివి అడుక్కొని రావాలి, వాళ్ళని అడిగి తెచ్చుకునే పరిస్థితి. ఈరోజు ప్రతి ఇంటికి గోదావరి జలాలు సరిపోయేంత వరకు కూడా ఇస్తున్నది అంటే దానికి కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయం వలన కాదా? ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలి. ఎందుకంటే నీళ్ళు ఇచ్చినాం. ఈరోజు మీ రోడ్డు ఇంత విశాలంగా చేసి ఎక్కడ కింది రోడ్డు నుంచి మొత్తం కూడా కాసింపల్లి వరకు double road, central lighting system, మరి అదేవిధంగా అంబేద్కర్ సెంటర్ నుంచి మళ్ళీ లింకులు ఇస్తూ ఇవి రోడ్డు చేయాలంటే కొద్దిమంది వచ్చి మీ వస్తు మీ గ్రామస్తులే వచ్చి సార్ నా షటర్ పోతుంది, వద్దు ఇంత పెద్ద రోడ్డు మాకు వద్దు, మీకు ఎందుకు ఇంత పెద్ద మా ఇల్లు కూలుతున్నాయి అంటే నేను చెప్పిన ఎప్పుడైనా ఒక పెద్ద పని చేసేటప్పుడు కొద్ది ఇబ్బందులు వస్తాయి, మీకు జరిగే నష్టం కంటే భవిష్యత్తు మీకు బాగుంటుందని చెప్పి వారితో ఒప్పించి మరి నేనేం జబర్దస్త్ చేయలే, మీరే ఆలోచించుకోమంటే వీళ్ళే మొదలు కొద్దిగా అటు అన్నారు ఇటు అన్నారు, మళ్ళీ వాళ్ళే వాళ్ళంతటా వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకొచ్చి రోడ్డు వెడల్పు కార్యక్రమం చేయడం వల్ల ఈరోజు జంగేడు అద్భుతమైనటువంటి నగరంగా సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ వచ్చింది. అక్కడే ఈరోజు మీ ప్రాంతంలో అభివృద్ధి జరగాలంటే మొదటిసారి శాసనసభ్యుడు ఉన్నప్పుడు ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని కొంతమంది వ్యక్తులు దీన్ని మాదంటే ఆ రోజు ఆ వ్యక్తులను అవసరమైతే జైలుకు పంపించి ఇక్కడ మంచి స్కూల్ కట్టించిన మీ అందరికీ తెలిసి ఈరోజు కస్తూర్బా గాంధీ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజు, అదేవిధంగా హాస్టల్ గర్ల్స్ హాస్టల్ కట్టించడం జరిగింది. అదేవిధంగా మీ పాఠశాలను ఏ రకంగా అభివృద్ధి చేసినాం. ఈరోజు పాఠశాలలో మన వర్షాకాలం వచ్చి నీళ్ళు వచ్చినాయి, మా పూలమ్మ ఎప్పుడు వచ్చినా ఒక కాగితం పట్టుకొస్తుంది వచ్చి ఎప్పుడు సమస్యలు చెప్తుంది. అమ్మ పూలమ్మ ఇంకేమన్నా అడిగినా ఇంకేమన్నా ఉన్నాయా అమ్మ అయిపోయినాయి అని అంటే ఇక సార్ దాదాపుగా దాదాపుగా అయిపోయినాయి అని చెప్పింది. అంటే ఆమె ఈరోజు మీరు ఓట్లు వేసి గెలిపిస్తే పది సంవత్సరాలు నా జంగేడును నా ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పంతో కార్యక్రమాలను కూడా చేయడం జరిగింది. ఈరోజు రోడ్ల వెడల్పు అయింది, మీ పొలాలకు పోయేటువంటి పూర్ల పొలాల రోడ్లు బాగైనాయి, శ్మశాన వాటిక కూడా మరి అనేక దిక్కులుగా ఉండాలి. ఎందుకంటే bhupalpally పట్టణం భవిష్యత్తు ఇంకా పెరుగుతుందని చెప్పి ఈ పట్టణంలో అనేక శ్మశాన వాటికలు కూడా ఏర్పాటు చేస్తాం. ఇటుపక్క అటుపక్క ఎటుపక్క దాదాపు ఈ పట్టణంలో ఓ ఏడెనిమిది శ్మశాన వాటికలను కూడా డెవలప్ చేయడం జరిగింది. కానీ మనిషి మరణం పుట్టుక రెండు కూడా సహజం కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని ఇవన్నీ చేస్తున్నాం. ఇక్కడ వార్డు మన గతంలో ఉండేటువంటి పూర్వ గ్రామ పంచాయతీ భవనంలో ఇక్కడ వార్డు ఆఫీస్ కట్టాలి, ఇక్కడ ట్రాక్టర్లు, ఇక్కడ ఉండేటువంటి మున్సిపల్ సిబ్బందికి జవాబుదారీగా ఉండాలని అక్కడ ఒక ఆఫీస్ కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. ఇట్లా అనేక కార్యక్రమాలన్నీ కూడా మనం ఈరోజు చేసి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలనే సంకల్పంతో గౌరవ కేసీఆర్ గారి సహకారంతో కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. పనిచేసినటువంటి వాళ్ళకు ప్రశంసలు ఉంటాయని అనుకుంటాం కానీ మరి ఎందుకో మొన్న ఎన్నికల్లో మాత్రం ప్రశంసలు రాలేదు. మరి దానికి ఒకసారి ప్రజల దానికి కావాలంటే మిత్రులే ఇంతకుముందు చెప్పిండ్రు. ఎందుకంటే ఈరోజు మా పార్టీ పది సంవత్సరాలలో రెండు వందల పెన్షన్ ఇస్తేనే అబ్బో అబ్బో అన్నారు. రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసినాం, రెండు వేలు చేసినాం, వికలాంగులకు నాలుగు వేలు చేసినాం. చేస్తే ఏమని చెప్పిండు, అవ్వా అయ్యా ఒక్కసారి నన్ను నమ్ముల్లి, నేను ఇట్లా కుర్చీలో ఎక్కంగానే రెండు వేల పెన్షన్ నాలుగు వేలు అవుతుంది. అయినా అమ్మ మీకు నాలుగు వేలు అయినాయా? నాలుగు వేలు ఎవరైనా అడుగుతాండా? నాలుగు వేలు లేవు. మళ్ళీ అవ్వకిత్తా అయ్యకిత్తా ఇద్దరికి ఇత్తా అన్నాడు. ఆశపడ్డారు ఎవరైనా. కేసీఆర్ పాపం రెండు వందలు రెండు వేలు చేస్తేనే పెద్ద కొడుకు కడుపు చల్లగుండా అన్నోళ్ళు ఈ చిన్న కొడుకు దిక్కు పోతే ఏమన్నా అత్తదని ఎత్తే అసలుకే మోసమైంది. అయిందా కాలేదా? రెండు వేల పెన్షన్ నాలుగు వేలు కాలే. మనం పెళ్లి చేస్తే ఎవరింటికైనా మొట్టమొదటిసారిగా లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి చెక్కు ఇంటికాడ ఇచ్చేది పెళ్ళైన ఫోటోలు పెడితే. ఈడేమన్నాడు, లేలే లక్ష కాదు తులం బంగారం ఇస్తా అంటే ఆడబిడ్డలు ఆశపడ్డారు. తులం బంగారం వచ్చిందా?
ఇప్పుడు అవే వత్తలేవు. ఇక ఇంకా ఆడబిడ్డలందరికీ ఇరవై ఐదు వందలు ఇస్తా అవ్వా, అత్తకిత్త కోడలికిత్త బిడ్డకిత్త, ఎంతమంది ఉంటే వాళ్ళకి ఇరవై ఐదు వందలు ఇస్తా అంటే మా ఆడబిడ్డలు అంతా కూడా ఇరవై ఐదు వందలు వచ్చినట్టే, చిట్టి కట్టినట్టే, బిడ్డ పెళ్లికి అక్కడికి వచ్చినట్టు, పిల్లగాళ్ళ చదువుకు అక్కడికి వచ్చినట్టు, మందులకు వచ్చినట్టు ఆశపడ్డారు. ఇరవై ఐదు వందలు ఏమిరాబాయ్ అంటే ఇటు ఇట్లా చూస్తాడు. ఈరోజు ఈ రకంగా ఇరవై ఐదు వందలు రాలే, తులం బంగారం రాలే, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు కాలే. మనం ఈరోజు వ్యవసాయం జంగేడు ఈరోజు మున్సిపాలిటీలో ఉన్నా ఇక్కడ వ్యవసాయం మీదనే ఆధారపడి మనం బతుకుతున్నాం. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎకరానికి పదివేల రూపాయల రైతు బంధు అందరికీ రైతులకు ఇచ్చి ఈరోజు ఆదుకున్నది. మరి ఈరోజు పదివేలు పన్నెండు పదిహేను వేలు అన్నాడు, మధ్యలో రెండు సార్లు ఎగ్గొట్టిండు, ఇయ్యలే. ఇప్పుడు కూడా ఇస్తలేడు. అరే ఏమైంది భయ్యా రైతు బంధు అంటే ఏందోనట, అదేందో జియో మ్యాప్ ఏదో పెడతాడట, అదేంది గాల్లో తిరిగే మిషన్లు పెట్టి వ్యవసాయం చేస్తుండా లేదా, పత్తి పెట్టిండా లేదా. మనం వేరే వేరే పని చేస్తామా? భూమిలో వ్యవసాయం చేయకుండా ఒక గుంట కూడా ఖాళీ లేకుండా ఈరోజు మరి వ్యవసాయం చేస్తే ఈ మొగోడు బుద్ధునోడు యూరియా ఇస్తుండా అమ్మ? మనకు యూరియా వస్తుందా? యూరియా లేదు కానీ యాప్ అట, దానికి ఏదో ఫోన్లో అన్నట్టు యాప్ చదివే రాదే అని మనకు ఫోన్లలో అవి ఒత్తుడే తెలియదా, యాప్ ఏడ పెడతాం? ఆ యూరియా అంటే యూరియా ఇచ్చే తెలివి లేదు, రైతు బంధు ఇచ్చే సంకల్పం లేదు. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన వ్యవసాయ రంగానికి ఈరోజు ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుందా? ఎప్పుడు పోతుంది ఎప్పుడు వస్తుందో తెలియదు. మళ్ళీ కావాలి పోతేనే నీళ్ళు వారే కాడికి వచ్చింది. అంటే వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేసి ఈరోజు అన్ని రకాలుగా ప్రజలను మోసం చేసి కొత్త పెన్షన్లు లేవు. ఈరోజు ఈ రెండు సంవత్సరాల్లో భర్తలు చెప్పిన వితంతువులకు కానీ, అంగవైకల్యం ఉన్నటువంటి సర్టిఫికెట్లు పొందిన వాళ్ళకు కానీ, ఈరోజు వృద్ధాప్యం ఎవ్రీ ఇయర్ పెరుగుతుంది కదా వయసు వయసు ఆయన పెట్టినటువంటి యాభై ఏడు యాభై ఎనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకు రావాలి కదా, లేదు ఇప్పటిదాకా పెన్షన్లు లేవు, ఎవి లేవు. ఏందా అంటే నేను అనుకున్నా ఇలా లంకే బిందెలు ఉన్నాయి అనుకున్నా, బిందెలు వెళ్ళలే, బిందెలు వెళ్తాయా? అప్పుడేమన్నాడు, మాకు అనుభవం వస్తున్నది, మా పార్టీకి చాలా చరిత్ర ఉన్నది, అనుభవంతో చెప్తున్నాం, ఇవన్నీ చేస్తాం, ఇట్లా ఎక్కుతాం, అట్లా కుర్చీలో కూర్చోగానే అన్ని ఫటాఫట్ అయిపోతాయి అన్నాడు. రెండు లక్షలు రుణమాఫీ చేస్తాడు. మీ ఊళ్ళో రెండు లక్షలు రెండు లక్షలు అయిందా? రుణమాఫీ అయిందా? కాలే. ఇట్లా అనేక వృత్తుల్లో చేసే వాళ్ళను ఈరోజు మోసం చేసి పరిపాలన చేసి మీరు అడగాలి. రేపు వస్తారు ఇక పెద్ద పెద్ద మోటార్లు పెట్టుకొని ఎగురుకుంటా దునుక్కుంటా ఓ ఆ అనుకుంటా వచ్చినప్పుడు అడగాలి, మీరు ఏమన్నా అడుగులు పోయి మీరు ఈరోజు మా జంగేడుకు మొదలు గా మాట ఎందుకు ఆపిల్లో చెప్పు, రెండు లక్ష రెండు కోట్ల రూపాయలు ఎందుకు పట్టుకపోయిళ్ళు, దాని సంగతి చెప్పినాక మీరు ఓట్లు అడగాలని ఒకటి అడగాలి. మా అమ్మలందరూ అడగాలి, రెండు వేల పెన్షన్ బిడ్డ నాలుగు వేలు చేసినాకనే ఓట్లు అడుగుతాను రాలి, లేకపోతే మిత్రం మీ ముఖం మాకు చూపించద్దని చెప్పాలా వద్దా? చెప్పాలి కదా. ఆడబిడ్డలు అందరూ కూడా తులం బంగారం కొడుక మా ఇంట్లో పెళ్ళైంది ఆ బంగారం పట్టుకురాపో, లేకపోతే మీరు బంగారం వేసుకొని మీరు దొంగల కిందకి వస్తారని చెప్పి ఆ రోజు మహిళలు హెచ్చరిక చేయాలి. ఇరవై ఐదు వందల పెన్షన్ అడగాలి, రైతు బంధు గురించి కూడా నిలదీయాలి, కరెంటు సక్రమమైన కోరాలి. ఈరోజు ఇవన్నీ కూడా మనం ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన పరిస్థితి ఉన్నది. ఈరోజు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలం సీజన్లోనే పట్టణ ప్రగతి అనే కార్యక్రమం కింద ఇగో ఇటువంటి ఓపెన్ ప్లాట్లలో కూడా చెత్త చెదారం అంతా కూడా తీసి ఎక్కడ కూడా చెత్త ఉండద్దు, ఎక్కడ కూడా మరి దోమల ఉత్పత్తి కాకూడదని కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది ట్రాక్టర్లు పెట్టుకొని ప్రతి సంవత్సరం కూడా చేసినాం. రెండేళ్ళైంది ప్రభుత్వం వచ్చి, ట్రాక్టర్ వచ్చిందా, చెత్త తీసిందా, కాలువలు తీస్తాందా అంటే ఈరోజు సమాధానం చెప్పే పరిస్థితి లేదు. ఎదురుపోయి ఎందుకు చెప్తున్నామంటే ఎవడు అడిగేటోడు లేడు, చెప్పేటోడు. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు ఉన్నది వ్యవస్థ. కాబట్టి ఎప్పుడైనా ఎమ్మెల్యే వచ్చి, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దాదాపుగా ఇట్లాంటి కార్యక్రమంలో పట్టణ ప్రగతి కార్యక్రమంలో కానీ ఏదైనా సందర్భం వచ్చినప్పుడు వాడలు తిరిగి నడుచుకుంటూ తిరిగి అధికారులకు అక్కడికక్కడే ఆదేశాలు ఇచ్చారు. రెండేళ్ళైంది, ఇప్పుడు నన్ను వచ్చిండా అమ్మ మీకు ఇప్పుడు ఆయనే వచ్చిండా? రాలే. వచ్చుడే మాటకి చెప్తాను ఆయన గురించి మస్తుగా చెప్పుకుంటారు జనం. ఎంత మంచిగా మాట్లాడతాడు, ఎంత బుద్ధిగా ముచ్చట పెడతాడు, ఎంత మంచిగా గౌరవిస్తాడో ఈరోజు చెప్పుకునే పరిస్థితి వచ్చింది. అధికారం లేనప్పుడు ఒక రకంగా, అధికారం ఉన్నా లేకపోయినా ఒకే రకంగా వ్యవహరించేటువంటి స్వభావం మరి మాకు కేసీఆర్ గారు నేర్పిండు. ఆ రకంగానే మీకు అందుబాటులో ఉండే కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి కూడా మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. ఎన్నికలు అనేటివి ఎప్పుడో వీళ్ళ పదవి కాలం అయిపోయి ఏడాది అర్థం అయిపోయింది. ఎలక్షన్లు పెట్టాల్సి ఉండే పెట్టలే. ఎందుకు పెట్టలేదంటే కారణాలు చెప్పిండు. ఇప్పుడు ఇక పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది, పెడతాడు కావచ్చు, రేపు మాపై పెడతాడో పెట్ట పెట్టినా పెట్టకపోయినా ఒకవేళ పెడితే ఇవన్నీ నిలదీయాల్సిన అవసరం ఉన్నది. మరి ఈరోజు రెండు సార్లు ఇది ఎస్సీ మహిళకు రిజర్వ్ చేయబడ్డది ప్రాంతం. మరి భవిష్యత్తులో ఏది ఎవరికైనా ఉండొచ్చు, అది బీసీకి వస్తుందా, ఓసీకి వస్తుందా, పురుషునికి వస్తుందా, ఎవరికైనా రావచ్చు. ఆ పార్టీ తరఫున ఎవరిని పెడితే వారిని గెలిపించే బాధ్యత మీ అందరి మీద బుధస్కంధాలు మీద వేసుకొని చేయాలి. ఇది ఎందుకు చెప్తున్నాం మేము, ఇదేదో మాకు ప్రయోజనం కొరకు కాదు. మళ్ళీ కనుక వాళ్ళు కనుక గెలిస్తే ఏమంటాడంటే రేవంత్ రెడ్డి ఏమంటాడు, హే నేను ఏం చెప్పినా ప్రజలు వింటారు, నేను ఎంత మంచిగా మోసం చేసిన మాటలు చెప్పినా వింటారు, కాబట్టి ఏదో అదే రకంగా ఉంటుంది. ఒకవేళ మనం గెలిస్తే ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాబోయే మూడు సంవత్సరాలైనా ఖచ్చితంగా సమాధానం ప్రజలు ప్రశ్నిస్తారు, కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని ఒక భయంతో పరిపాలన చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మీరు అందరూ కూడా ఆలోచన చేయమని కోరుతున్నా. మరి ఈరోజు పది సంవత్సరాలు పనిచేసిందా లేదా మీ అందరికీ తెలుసు. పది సంవత్సరాలలో ఈ ప్రాంతాన్ని ఎట్లా అభివృద్ధి చేసిందా, ఏ రకంగా కార్యక్రమాలు జరిగినా మీరు అందరూ కూడా చూసింది. కాబట్టి విజ్ఞతతో ఆలోచన చేయండి. అనేక కులవృత్తులను కూడా ఏ రకంగా ఆ రోజు గౌరవించింది, యాదవులకు గొర్రెలు ఇవ్వడం, ముదిరాజులకు చేప పిల్లలు ఇవ్వడం, నాయి బ్రాహ్మణులకు కానీ రజకులకు కానీ అనేక కులవృత్తులు చేసుకున్న వాళ్ళకి ఏ రకంగా సహకరించిందో మీ అందరికీ తెలుసు. ఈరోజు ఉండేటువంటి ప్రభుత్వం ఏ రకంగా వ్యవహరిస్తుందో కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఈరోజు సమాధానం చెప్పే పరిస్థితి లేదు కాబట్టి ముఖ్యమంత్రి అనేటోడు ఎప్పుడన్నా గుడ్లు పీక్తా, వాని తొండలు దొరగొడతా అంటాడు. అమ్మాయిలు అని అంటారా? తొండలు దొర ఏమన్నా తొండలు దొరగొడతా, వాళ్ళు లోపల వారెత్తా, వీళ్ళు నిన్న అంటుండు మన ప్రాలే మన నీళ్లను కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి నీళ్లు తీసుకెళ్లేటువంటి కార్యక్రమం జరగాల్సిన పరిస్థితి ఉంటే అక్కడ పిల్లర్ చిన్న క్రాక్ ఇచ్చింది. అది రిపేర్ చేయబోయంటే రెండేళ్ళ నుంచి రిపేర్ చేస్తలేడు. అది రిపేర్ చేయకపోగా ఈరోజు ఈయన గురువు ఎవరు? చంద్రబాబు నాయుడు. ఆయన దగ్గర ఈయన శిష్యుడు. చంద్రబాబు నాయుడుకు మేలు చేసే విధంగా కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. కేసీఆర్ అన్నారు, ఈరోజు కృష్ణా పరివాహక ప్రాంతంలో మహబూబ్ నగర్, నల్లగొండ, రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ప్రాజెక్టుల విషయంలో మీరు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు, కాబట్టి వాటి విషయంలో ఆలోచన చేయమని అంటే, దాని మీద చర్చ చేయమంటే ఈరోజు దాన్ని మాట్లాడకపోక ఏమంటాడు? కేసీఆర్ను ఉరిదీయాలి. ఎందుకు ఉరిదీయాలి? ఉరిదీసినా తప్పు లేదు అని మాట్లాడతాడు. అంటే ఏ ప్లాట్ఫామ్ మీదనైతే ఏ రకంగా మాట్లాడాలో సమాధానం లేనటువంటి వ్యక్తి, ఈ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడడంలో చిత్తశుద్ధి లేనటువంటి వ్యక్తి ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడతాడు. ఈరోజు మీ అందరికీ ప్రయోజనంగా ఉండాలని చెప్పి bhupalpally పట్టణం గతంలో ఎప్పుడో ఒక వాహనం పోయేది, ఈరోజు ఎంత జాతీయ రహదారి అయిపోయి నేషనల్ హైవే అయిపోయిన తర్వాత పూర్తి రద్దీగా ఉన్నది. bhupalpally టౌన్ మీదకి వెళ్ళి హెవీ వెహికల్స్, పెద్ద పెద్ద లారీలు, పెద్ద పెద్ద టిప్పర్లు పోతే యాక్సిడెంట్లు అవుతున్నాయనే ఉద్దేశంతో ఎవరు మీరు అడగకుండానే ఆనాడు ప్రభుత్వంతో ఒప్పించి ఒక వంద డెబ్బై రెండు కోట్ల రూపాయలతోటి నూట డెబ్బై రెండు కోట్ల రూపాయలతోటి ఒక బైపాస్ రోడ్డు మోరంచపల్లి మీదకి వెళ్ళి ఓసీకి వెళ్ళి మీ జంగేడు గ్రామం కింద నుంచి తీసుకెళ్లి బైపాస్ రోడ్డు వేస్తే ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది, పట్టణంలో ట్రాఫిక్ తగ్గుతుందనే ఉద్దేశంతో బైపాస్ శాంక్షన్ చేపిస్తే ఇప్పుడు దాని గురించి మాట్లాడే పరిస్థితి లేదు. దాని గురించి అసలు మన ఎమ్మెల్యేకి అర్థం కూడా అవుతుందో లేదో నాకు డౌట్. కాబట్టి ఈ రకంగా అనేక సమస్యలు ఉన్నాయి. కాబట్టి ప్రశ్నించేటువంటి గొంతుగా రేపు ప్రతిపక్ష పాత్రను సమర్థవంతంగా పోషించేటువంటి స్థానాన్ని మాకు కల్పించండి. రాబోయే మూడు సంవత్సరాలు ఖచ్చితంగా ప్రజల పక్షాన ఈ ప్రభుత్వాన్ని నిలదీసి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు సక్రమంగా ప్రజలు అందడం కొరకు మా వంతు ప్రయత్నం చేయడానికి సహకరించమని మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇప్పుడుండేటువంటి పాలకులకు మనం చేసిన పలికే శిలాల పలకాల మీద ఉన్న శ్రద్ధ, బొమ్మల మీద ఉన్న శ్రద్ధ అభివృద్ధి మీద లేకపోవడం చాలా బాధాకరమైనటువంటి మాటను కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, తప్పకుండా జంగేడు ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయమని మరి తెలియజేయడం కొరకే ఇలాంటి సమావేశం పెట్టుకున్నాం. తప్పకుండా మీ అందరూ కూడా ఆలోచన చేసి సహకరించాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ, మరి మీరందరూ కూడా మన ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక విషయాలు ఈరోజు ఓపెన్ కాస్ట్ మైనింగ్ వస్తే ఏ రకంగా మరి మనం అనేక విషయాలలో ఆ రోజు మాట్లాడి మరి ఫకీర్ గడ్డను అక్కడి నుంచి షిఫ్ట్ చేయాలి, వాళ్ళకు పునరావాసం కల్పించాలని చెప్పి చెప్పడం జరిగింది. కేసీఆర్ గారే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష, తెలంగాణ రాష్ట్రాన్ని సాధన కొరకు మరి ఎంతో పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని పునర్నిర్మించడంలో ఒక క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించి సాగునీటి అవసరాలు, తాగునీటి అవసరాలు, హైదరాబాద్ నగరాన్ని ఒక విశ్వనగరంగా చిన్న చిన్న గ్రామ పంచాయతీలను, జిల్లాలను ఏర్పాటు చేసి bhupalpally చిన్న గ్రామ పంచాయతీ అలాంటి దాన్ని ఒక జిల్లా కేంద్రంగా ఇక్కడ ఎస్పీ, ఇక్కడ ఒక కలెక్టర్ ఆఫీస్, ఇక్కడ ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, ఒక మెడికల్ కాలేజ్, ఒక డిగ్రీ కాలేజ్, ఒక మల్టీ ఇట్లా అనేక కార్యక్రమాలు మనం చేసుకోవడం జరిగింది.
ఇది అన్నీ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగినాయి. కాబట్టి మనందరం కూడా కృతజ్ఞతా భావాన్ని కేసీఆర్ గారి నాయకత్వానికి రేపు అవసరమైనప్పుడు ఓట్ల రూపంలో ఇచ్చి వారికి అండగా ఉండాలని కోరుకుంటూ.